శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అందరూ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. మహాకుంభమేళాకు వెళ్ళిన మాకు జరిగిన అనుభవాలు, సంఘటనలు, ఇక పైన వెళ్ళేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇలాంటివన్నీ కూడా మనం ఒక వీడియో చేసుకున్నాం కదా. ఆ వీడియోని మీరందరూ కూడా చాలా బాగా ఆదరించారు. అందరికీ కూడా ముందుగా thanks చెప్పుకుంటున్నానండి. మీరు ఇంటికి ఎలా చేరుకున్నారు, అది కూడా ఈ వీడియోలో చెప్పుంటే చాలా బాగుండేది అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. అందరికీ కామెంట్ సెక్షన్లో రిప్లై ఇవ్వడం కొంచెం కష్టంగా ఉంది, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇంకా కుంభమేళాకు సంబంధించి ఎన్నో డౌట్స్ అడుగుతూ ఉన్నారు. అలాంటి వాటి అన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొందరు, మేడం మీ వీడియోస్లో మీరు చాలా సుత్తి కొడుతున్నారు అని చెప్తున్నారు, దానికి చాలా thanks అండి. మరి నేను ఎక్కడెక్కడ సుత్తి కొట్టానో చెప్తే దాన్ని అన్నిటిని కూడా నేను తప్పకుండా కరెక్ట్ చేసుకుంటాను, తప్పకుండా తెలియచేయండి. మరికొందరు మీరు మీ వీడియోస్లో రాజకీయం చేస్తున్నారు అని అంటున్నారు. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్లో మీకు ఎలాంటి రాజకీయం కనిపించిందో నాకైతే తెలియదండి. నాకంటూ ఒక పార్టీ ఏమీ లేదు. నేను ఆ భగవంతుడి పార్టీ. పార్టీలకు కానీ రాజకీయాలకు కానీ అస్సలకి నేను చెప్పే దాంట్లో సంబంధమే లేదండి. అసలు నాకు ఓటే లేదండి. మేము ఉద్యోగరీత్యా ఊరూరు తిరగడం వల్ల మాకు అసలు ఊర్లో ఓటే రాయడం లేదు. ఎన్నిసార్లు అడిగినా కూడా రాయటం లేదు. మరి మీకు అంత పలుకుబడి ఉంటే మాకు ఊర్లో రాయించి ఓటు రాయించి పెట్టొచ్చు కదా కాస్త. ఇక వాళ్లే అంటున్నారు, మేమట కమ్యూనిస్టుల కుంకుమ పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నామంట. ఎవరు పెట్టుకునే కుంకుమైనా కూడా ఎర్రగానే ఉంటుందండి. అంటే మీ ఇంట్లో బహుశా కుంకుమ అనేది పెట్టుకోరేమో, ఓసి మొహంతోనే తిరుగుతూ ఉంటారా అండి? అందువల్లే మీకు కుంకుమ పెట్టుకున్న వాళ్ళని చూడగానే కమ్యూనిస్టులని అనిపించినట్లుంది. మీకు తెలుసో లేదో, కుంకుమ పెట్టుకోవడం అనేది మన హిందూ సంప్రదాయం. మీరు నా ఈ వీడియోనే కాదు, ఎందులోనైనా చూడండి, ఏ వీడియోస్లో అయినా చూడండి, ఎప్పుడైనా చూడండి. నాకు నెలసరి సమయంలో తప్ప ఎప్పుడైనా సరే కుంకుమ అనేది నా నుదుటిన తప్పకుండా ఉంటుంది. ఇక వీటన్నిటిని తీసి పక్కన పెట్టేద్దాము. ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇక చాలామంది మీరు ఏ రోజు వెళ్ళారండి అని అడుగుతున్నారు. మేము మౌని అమావాస్య రోజు వెళ్ళామండి. మహాకుంభమేళాకు వెళ్ళే వీలున్నారైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే మనిషి జన్మలో ఒకే ఒక్కసారి మాత్రమే చూడగలిగే అద్భుతం ఇది. మరుజన్మ లేకుండా మోక్షం పొందే మార్గం కూడా. ఎందుకంటే పన్నెండు పూర్ణ కుంభమేళాల శక్తి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళాకు ఉందండి. మనిషి జన్మలో ఒకే ఒక్కసారి వస్తుంది. మాకైతే ఎన్నో మిరాకిల్స్ అనేవి జరిగాయి. క్షేత్ర మహిమ ఎంతో ఉందండి.
ఇక వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళిన వారు ఆ త్రివేణి సంగమం యొక్క నీరు తెచ్చి వాళ్ళకి ఇవ్వండి. వారు ఆ నీటిని వారు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని సంగమ స్నానం చేసిన పుణ్యాన్ని పొందుతారు. అందులో సగభాగం నీరిచ్చిన మీకు కూడా వస్తుంది, స్నానం చేసిన సగ ఫలితం వారికి కూడా వస్తుంది. మరోసారి చెప్తున్నానని ఏమనుకోవద్దండి. పీరియడ్ వచ్చిన వారు దయచేసి వెళ్ళకండి, అక్కడ స్నానాలు చెయ్యకండి, భక్తులను తాకకండి. పుణ్యం రావడం కాదండి, ఈ విధంగా చేస్తే పాపాన్ని కొని తెచ్చుకొని మీ ఖాతాలో వేసుకున్నట్లే అవుతుంది. ఇక అన్నింటికీ కూడా ఛార్జెస్ అనేవి పది రెట్లు ఎక్కువగానే ఉన్నాయండి. కావాలంటే చెక్ చేసుకోండి, నేనేం అబద్ధం చెప్పట్లేదు. ఎక్కువ లగేజీ తీసుకెళ్తే మాత్రం మీ నడకకు చాలా ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే కూడా వాళ్ళని మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళను అవుతాము, అలాగే మనం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు అసలు ఎక్కడ ఉంటారండి, మీరు తిరిగి ఎలా వెళ్ళారు ఇంటికి అనేది అడుగుతున్నారు. మేము బీహార్లో పూర్ణియా అనే డిస్టిక్ ఉందండి, అక్కడ మేము ఉంటాము. సాయంత్రం నాలుగు గంటలకి మౌని అమావాస్య కంటే ముందు రోజు సాయంత్రం నాలుగు గంటలకి అక్కడ ట్రైన్ ఎక్కి మౌని అమావాస్య రోజు తెల్లవారుజామున మూడు గంటలకు దిగాల్సిన ట్రైను మూడు గంటలు లేట్ అవ్వడం వల్ల మేము ఉదయం ఆరు గంటలకు ట్రైన్ దిగి డైరెక్ట్గా మేము సంగమం ఘాట్కే వెళ్ళిపోయామండి. రూమ్ తీసుకోలేదు, మేము స్నానం చేసి టెంపుల్స్ అవి తిరిగి మధ్యాహ్నం టైంకి మేము రూమ్ అనేది తీసుకున్నాము. ఆరు గంటలకు ట్రైన్ దిగేసి ఎనిమిది గంటలకల్లా సంగమం ఘాట్ చేరుకున్నామండి. అక్కడ మేము స్నానాలు చేసేసి ఆ త్రివేణి మాతకు పూజాదికాలు చేసుకున్నాము. అలాగే ఆ వైద్య వీరరాఘవ స్వామి వారిని తలుచుకొని నదిలో బెల్లం ముక్క వేసి నమస్కరించుకున్నాము. ఆ విధంగా చేయడం వల్ల మనకు ఆరోగ్యం అనేది బాగుంటుందండి. మీరు కూడా వీలైతే తప్పకుండా ఆ ప్రక్రియ చేసుకోండి. తర్వాత ఇక నడుచుకుంటూ నది ఒడ్డుకు వెళ్తే అక్కడ ఒక పెద్ద శివాలయం ఉందండి. అక్కడ స్వామిని దర్శించుకొని పూజ చేసేసుకొని తర్వాత కొద్దిగా టీ తాగాము. ఇక తర్వాత నాగవాసుకి ఆలయానికి వెళ్ళామండి. వెళ్తే అక్కడ ముందు వైపు బంద్ చేసేసారు, వెళ్ళ ఎవరిని వెళ్ళనీయట్లేదని చెప్పారనమాట. అప్పుడు మేము స్వామి నీ దర్శన భాగ్యాన్ని మాకు కల్పించట్లేదా, సరే ఇంకేం చేద్దాము అనేసి ఇక రూమ్ అన్నా తీసుకుందామని మేము వెళుతుంటే ట్రాఫిక్ వాళ్ళు మీరు అటు సైడ్ తిరిగి వెళ్ళాలమ్మా, ఇటు నుంచి పంపించట్లేదు, ఎలో లేదు అని అంటే మేము తిరిగి వెళ్తూ ఉంటే నాగవాసుకి ఆలయానికి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఎంట్రీ ఉందండి. చాలామంది అటు సైడ్ వెళ్తూ ఉన్నారు. కొంతమందికి అయితే పాపం ఆ విషయం తెలియక అందరూ దర్శన భాగ్యం లేకుండానే తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. మా అదృష్టం కొద్దీ మేము ఆ వెనక సైడ్ నుంచి లోపలికి వెళ్ళి చక్కగా పూజలు కూడా చేయించుకున్నాము. ఇక తర్వాత పక్కనే ఉన్న హోటల్లో రూమ్ తీసుకొని బ్యాగులు అవి అక్కడ పాడేసేసి మేము ఇక శక్తిపీఠమైన మాధవేశ్వరి అమ్మవారికి ఆలయానికి వెళ్ళాము. అక్కడ కూడా చక్కగా పూజ అది చేయించుకున్నాము. అక్కడ జనాలు కూడా ఎక్కువ లేరండి, అందరూ ఆలయ పరిసర ప్రాంతాల్లోనే చక్కగా రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. కానీ టెంపుల్ లోపల అంత ఎక్కువ జనం లేరు. మేము చక్కగా ప్రశాంతంగా అమ్మవారిని చూసి చక్కగా ధ్యానించుకున్నాము. అమ్మవారి నామాలు కూడా చదువుకున్నాము అక్కడ కూర్చుని. చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత రూముకు తిరిగి వచ్చేసి ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. తర్వాత మళ్ళీ స్నానం చేసేసి మంచిగా రెడీ అయిపోయి చక్కగా నదికి అవతల పక్క ఉన్న చాలా వరకు ఘాట్లు కవర్ చేసాము. అలాగే ఆ ఉత్సవం అంతా కూడా చూసామన్నమాట. తిరునాళ్ళ చాలా చాలా బాగుందండి జాతర. ఫుల్ జనాల జనాలు, ఎంతో సందడిగా ఉంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ మా ట్రైను రిజర్వేషన్ లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ అవ్వలేదని చెప్పాము కదా. తర్వాత బస్కు చేయించుకుంటే ఆ బస్సు వాడు టోల్ ప్లాజా వరకు వెళ్తే బస్సు ఉంటుంది అని చెప్తే మేము అక్కడికి వెళ్ళి ఒకటి ఒకటి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎదురు చూసినా కూడా వాడు రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇక అప్పుడు మేము మోసపోయామని తెలుసుకున్నాము. ఎలా వెళ్ళాలో అర్థం కాక ఒక అరగంట అలాగే కూర్చుని పోయాము. తర్వాత ట్రాఫిక్ వాళ్ళని అడిగితే మీరు గోరఖ్పూర్ కానీ జోగ్పూర్ ఏదో ఉంది, అది కానీ వెళ్ళారంటే అక్కడి నుంచి మీకు పట్నాకు కానీ సిలిగురికి కానీ బస్సులు లేకపోతే ట్రైన్స్ అనేవి దొరుకుతాయని చెప్పారనమాట. ఎంత ట్రై చేసినా కూడా ఏ బస్సు కూడా మేము టక్కున ఎక్కలేకపోయామండి. అది టక్కున ఫుల్ అయిపోతూ ఉంది. అంతమంది జనాలు ఉన్నారన్నమాట. వాళ్ళంతా స్పీడ్ స్పీడ్గా ఎక్కేస్తూ ఉన్నారు, మేమేమో ఎక్కలేకపోతూ ఉన్నాము. ఎప్పుడో మేము ఇక జమానా కాలంలో సిటీ బస్సులు ఎక్కినట్లు గుర్తండి మాకు. ఈ కార్లు ట్రైన్స్లో తిరగడం అలవాటు అయిపోయిన తర్వాత ఇప్పుడేమో ఈ తిప్పలు వచ్చింది. ఏదైతే అది అవుతుందిలే అనేసి ఇక మేము లాస్ట్ మినిట్లో గోరఖ్పూర్ బస్ అనేది సాయంత్రం ఐదు గంటలకు ఎక్కేసామండి. ఒక స్టాప్ తర్వాత ఎలాగో భగవంతుడి దయ వల్ల మాకు సీట్లు అనేవి దొరికాయి. ఇక నైట్ అవుతున్న కొద్దీ చలి అనేది స్టార్ట్ అవుతుంది కదా, కానీ మా అదృష్టం కొద్దీ మరి జనాలు ఎక్కువగా ఉండడం వల్ల ఏమో తెలియదండి, చలి అనేది మాత్రం మాకు అస్సలు తెలియలేదు. రెండు వందల కిలోమీటర్లు ఐదు గంటల్లో వెళ్ళాల్సిన ఆ గోరఖ్పూర్ బస్సు ఉదయం ఐదు గంటలకు తీసుకువెళ్ళాడండి. అంటే మొత్తం పన్నెండు గంటల జర్నీ అయింది, ఐదు గంటల జర్నీ కాస్త. ఇక మేము బస్సు ఎక్కిన కాడ నుంచి ట్రైన్స్ కోసం బస్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నాము. అలాగే మా ఆఫీస్ స్టాఫ్ కూడా చెప్పామండి, ఏమన్నా టికెట్స్ ఉన్నాయేమో చూడమని. వాళ్ళు కూడా చూసి లేవు సార్ అని చెప్పారు.
దైవం మానుష రూపేణా అంటారు కదా, అలాగే మనం చేసిన పాపం పుణ్యం అనేది తప్పకుండా మళ్ళీ మనకు తిరిగి దక్కుతుంది అంటారు కదా. అదేవిధంగా దేవుడు ఒక ద్వారాన్ని మూసివేస్తే మరొక ద్వారాన్ని మన కోసం తెరిచిపెడతాడు అని అంటారు కదా. ఇవన్నీ కూడా మా జీవితంలో జరుగుతూనే ఉన్నాయి, జరిగాయి కూడా. ఆ విధంగా ఒకరి రూపంలో ఆ దైవమే వచ్చి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చారండి. ఎప్పుడో మేము చేసిన చిన్న సాయాన్ని గుర్తుపెట్టుకొని మాకు ఎంతగానో హెల్ప్ చేశారు. వాళ్ళకి నిజంగా చాలా చాలా thanks. Office వారి నుండి విషయం తెలుసుకున్న మా పాత స్టాఫ్ దిలీప్ అని ఉన్నారు. ఆయన మా హస్బెండ్కి కాల్ చేశారండి. ఆయన మా హస్బెండ్కి కాల్ చేసి, సార్ మీరు Prayagraj వెళ్ళింది మాకు చెప్పనే లేదు ఏంటి సార్, మీరు మీరు ఈ విధంగా చేస్తున్నారు, మీరు చెప్పుంటే నేను అక్కడికే కారు పంపించేవాడిని కదా అని ఎంతో ఆప్యాయంగా మాట్లాడారు. గోరఖ్పూర్లో మా బ్రదర్ ఉన్నారండి, మీరు అక్కడ దిగగానే తను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాడు, మీరు ఎలాంటి టెన్షను పడవద్దు, మీరు ఏ బస్సులు ట్రైన్లు వేటి కోసం చూడొద్దు సార్ అని చెప్ చెప్పాడు. మేము పర్లేదులే, మేము బస్ చూసుకొని వెళ్ళిపోతాం, లేకపోతే ఏదో ఒక ట్రైన్ చూసుకొని వెళ్ళిపోతాం అని అంటే, అయ్యో సార్ మీరు అట్లా మాట్లాడవద్దు, నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నేను ఎన్నోసార్లు మిమ్మల్ని మా ఇంటికి ఇన్వైట్ చేస్తే కూడా మీరు రానేలేదు, దూరంగా ఉండడం వల్ల రాలేదు, ఇప్పుడు మాత్రం మీరు తప్పకుండా రావాల్సిందే అని అంటే, అదేం లేదు మేము త్వరగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పామన్నమాట. ఇక మేము గోరఖ్పూర్లో దిగేసరికి వాళ్ళ తమ్ముడు కారుతో రెడీగా ఉన్నారండి. గోరఖ్పూర్ నుండి పూర్నియాకి almost five thirty kilometres distance distance అనేది ఉందండి. అంటే ఒక పన్నెండు గంటల ప్రయాణం అనేది ఉంటుంది.
గోరఖ్పూర్ నుండి పూర్నియాకి మధ్యలో గోపాల్గంజ్, అలాగే ముజాఫర్పూర్, ఇక కొన్ని ఊర్లు కూడా ఉన్నాయండి. దానిలో గోపాల్గంజ్ వరకు దిలీప్ వాళ్ళ బ్రదర్ తీసుకొచ్చి అక్కడ డ్రాప్ చేస్తే అక్కడ దిలీప్ ఉన్నాడు అనమాట. అక్కడే తను వర్క్ చేస్తూ ఉన్నాడు. మేమేమో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి అనేసి మా మనసులో ఉందన్నమాట. ఈ దిలీప్ ఏం చేశాడు, మమ్మల్ని అక్కడ గోపాల్గంజ్లో రిసీవ్ చేసుకొని ముజాఫర్పూర్లో ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయాడనమాట. గోపాల్గంజ్ నుంచి ముజాఫర్పూర్ అనేది ఒక త్రీ అవర్స్ జర్నీ ఉంటుందండి. తనేమో గోపాల్గంజ్లో వర్క్ చేస్తున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ ఏమో ముజాఫర్పూర్లో ఉంటారనమాట. అక్కడికి తీసుకొని వెళ్ళాడు. మేము ఇంకా అక్కడ ఫ్రెష్ అయ్యామన్నమాట. ఫ్రెష్ అయ్యి స్నానం అవి చేసేసి భోజనం కూడా చేసాము. మేము వెళ్ళేప్పటికే వాళ్ళు వంటంతా కూడా రెడీ చేసి రెడీగా ఉంచారండి. ఇక ఈలోగా పూర్నియా నుండి మా డ్రైవర్ కూడా వచ్చాడు. ఇక తను కూడా ఫోన్ చేసిన తర్వాత మేము ఇక దిలీప్ గారి ఫ్యామిలీకి ప్రసాదము, త్రివేణి సంగమం వాటర్ కూడా ఇచ్చి బయలుదేరామండి. వాళ్ళైతే నాకు నన్ను ఒక ఆడపడుచులాగా, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగా రిసీవ్ చేసుకున్నారు. పసుపు కుంకాలతో చీర, పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా నాకు ఇచ్చారు. వాళ్ళ ఆప్యాయత చూసి నిజంగా చాలా చాలా సంతోషం అనిపించింది. ఇంతకుముందు వాళ్ళు ఎన్నిసార్లు ఇన్వైట్ చేసినా కూడా చాలా దూరం జర్నీ అండి, అందువల్ల మేము వెళ్ళలేకపోయామన్నమాట. వాళ్ళ గృహప్రవేశం అప్పుడు కూడా వెళ్ళలేకపోయాము. కానీ భగవంతుడు చూసారా, ఇప్పుడు అక్కడికి పంపించాడనమాట. ఎప్పుడో చేసిన చిన్న సాయాన్ని గుర్తుపెట్టుకుని ఇంతలా ఆదరిస్తారని అనుకోలేదండి. ఇలాంటప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మన సొమ్ము అంతా తిన్నా కూడా మన అయిన వాళ్ళు విషాన్నే కక్కుతారు, చిన్న సాయాన్ని కూడా బయట వాళ్ళ జీవితం అంతా గుర్తుకుంచుకుంటారని. అందుకే అయినోళ్ళకి కాదండి, నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి.
మేము సాయంత్రం ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని తడిబట్టు పెట్టేసుకొని మళ్ళీ స్నానాలు చేసేసి ఇక పొంగల్ వండేసాను అనమాట. పరమాన్నం వండేసి ఆ దేవుని దగ్గర ప్రసాదాలు అవన్నీ పెట్టేసి ఇక స్వామికి మొక్కుకొని ఇక వంట చేసుకొని తినేసి పడుకున్నాం అనమాట హ్యాపీగా. ఇక తెల్లారి మార్నింగు అందరికీ త్రివేణి సంగమం వాటరు అలాగే ప్రసాదాలు పంచేసాము. ఈ విధంగా మా జర్నీ అనేది జరిగిందండి.
నేను ఎవరిని కూడా భయపెట్టట్లేదండి, అక్కడున్న పరిస్థితినే చెప్తున్నాను. అక్కడైతే ఫుల్గా నడవాల్సి ఉంది, అలాగే ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంది. ఈ రెండు విషయాలు మాత్రం మీరు నమ్మే తీరాలి, తర్వాత మీ ఇష్టం. నిజంగా ప్రయాగరాజ్లో మాకు ఆ బస్సు అనేది రాకపోవడమే మా మంచిదయిందండి. అక్కడ నుండి పూర్ణియాకు ఆ బస్సులో కనుక మేము ఎప్పటికి చేరుకునే వాళ్ళమో కూడా తెలియదు. ఎందుకంటే అడుగడుగునా కూడా అంత ట్రాఫిక్ అనేది మాకు కనిపించిందండి. మేము మా కారులో రాబట్టి వేరే వేరే రూట్స్ అనేవి చూసుకొని హ్యాపీగా వచ్చేసాము, ఎలాంటి ప్రాబ్లము కూడా లేకుండా.
ఇలా వీడియో లాంగ్ అయినా నేను ఈ వీడియోలో ఏమైనా తప్పులు మాట్లాడున్నా నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను. మీకైతే ఈ వీడియో నచ్చి ఉంటే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. మమ్మల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you so much.